Hello, hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా సో 24/3/2024 సంబంధించి ప్రధానమైన current affairs డిస్కస్ చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని మొదట లైక్ చేయండి, ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మన టాపిక్లోకి వచ్చినట్లయితే సో 24వ తారీఖు ఉన్నటువంటి ప్రధానమైన current affairs డిస్కస్ చేద్దాం. ఈరోజు మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి రాష్ట్రపతిపై సుప్రీంకోర్టులో పిటిషన్ అనేటువంటి ఒక వార్త అయితే మనకు వెలుగులోకి వచ్చిందనమాట. సో దేనికి సంబంధించి అంటే ఇక్కడ చూడండి, సో కేరళ సర్కారు అసాధారణ చర్య, బిల్లుల ఆమోదంపై 2 ఏళ్లుగా జాప్యం చేస్తున్నారని ఆరోపణ. ఓకేనా? సో కేరళ సర్కార్ అనేది రాష్ట్రపతిపై సుప్రీంకోర్టులో అయితే పిటిషన్ వేసింది. సో ఎందుకు అంటే బిల్లుల ఆమోదంపై 2 ఏళ్లుగా ఎటువంటి సమాధానం లేకుండా అన్న ఉద్దేశంతో ఇక్కడ కేరళ సర్కార్ అనేది రాష్ట్రపతిపై సుప్రీంకోర్టులో పిటిషన్ అయితే వేసిందనమాట. ఇక్కడ చూడండి, కేరళలోని పినరయి విజయన్ సర్కారు అసాధారణ చర్యకు దిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు వ్యతిరేకంగా శనివారం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. శాసనసభ ఆమోదించిన బిల్లులకు ఆమోదం తెలపకుండా రాష్ట్రపతి జాప్యం చేస్తున్నారని, అందుకు గల కారణాలను వివరించడం లేదని ఆరోపించింది. ఓకేనా? సో ఇది విషయం అండి. సో ఇటీవల కాలంలో ఏ రాష్ట్రము రాష్ట్రపతి మీద వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది అంటే కేరళ సుప్రీంకోర్టు, కేరళ ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వన్, నోటి క్యాన్సర్ను గుర్తించే లాలీపాప్స్. ఓకేనా? సో నోటి క్యాన్సర్ని గుర్తించడం కోసం లాలీపాప్స్ని అయితే అభివృద్ధి చేస్తున్నారు యూకే శాస్త్రవేత్తలు. ఓకేనా? ప్రారంభ దశలోనే నోటి క్యాన్సర్ను గుర్తించడానికి యూకే శాస్త్రవేత్తలు సువాసన గల లాలీపాప్స్ను అభివృద్ధి చేస్తున్నారు. వీటి వల్ల వీటిని స్మార్ట్ హైడ్రోజెల్తో తయారు చేస్తున్నారు. లాలాజల నమూనాలను హైడ్రోజెల్లోకి బదిలీ చేయడానికి రోగులు వాటిని పీల్చాలి. ఓకేనా? సో బర్మింగ్హామ్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు దీన్ని అభివృద్ధి చేస్తున్నారు నోటి క్యాన్సర్ సంబంధించి. ఓకేనా? నెక్స్ట్ వన్, భూటాన్లో ఆసుపత్రిని ప్రారంభించిన ప్రధాని మోదీ. ఓకేనా? భూటాన్లో ఆసుపత్రిని ప్రారంభించిన ప్రధాని మోదీ గారు. సో భూటాన్ రాజధాని థింపూలో అత్యాధునిక వసతులతో నిర్మించిన ఆసుపత్రిని ఆ దేశ ప్రధాని సేరింగ్ టోచేతో కలిసి ప్రారంభించారు. ఓకేనా? ఇటీవల కాలంలో మోదీ భూటాన్లో ఒక ఆసుపత్రిని ప్రారంభించారు. ఓకేనా? ఆ దేశ ప్రధాని అయినటువంటి సేరింగ్ టోచేతో, ఓకేనా, సేరింగ్ టోచేతో కలిసి ప్రారంభించారు. 150 పడకలతో కూడిన గ్యాల్ టుయేన్ జెట్సన్ పేమా వాంగ్వుక్ మాతా శిశు హాస్పిటల్ను, ఈ పేరు గుర్తుపెట్టుకోండి, 150 పడకలతో కూడినటువంటి గ్యాల్ టుసేన్ జెట్సున్ పేమా వాంగుక్ మాతా శిశు హాస్పిటల్ను భారత ప్రభుత్వ సహకారంతో నిర్మించారు. ఓకేనా? నెక్స్ట్ వన్, మంగళూరు నిల్వ కేంద్రాల్లోని చమురు ఎగుమతికి యుఈఏ సంస్థకు అనుమతి. ఓకేనా? సో మంగళూరు వద్ద భూగర్భంలోని నిల్వ కేంద్రాల్లో నిల్వ చేసిన చమురును ఎగుమతి చేసేందుకు యుఈఏ సంస్థ అబుదాబి నేషనల్ ఆయిల్ కంపెనీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఓకేనా? నెక్స్ట్ వన్, పాత యుగం నాటి రాతి గొడ్డలి గుర్తింపు. సో మహారాష్ట్ర పరిసర ప్రాంతాల్లో మరోసారి పాత రాతి యుగం నాటి రాతి గొడ్డలని పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లా సిరోంచ తాలూకాకు 19 కిలోమీటర్ల దూరంలో ఉన్న నిజామాబాద్, ఛత్తీస్గఢ్, జగదల్పూర్ను కలిపే జాతీయ రహదారి 63పై ఉన్న వడదాం శిలాజల తోట ప్రక్కన ఒక చిన్న సెలయేటి ఒడ్డున లభ్యమైంది. ఓకేనా? సో మహారాష్ట్రలో పరిసర ప్రాంతాల్లో మరోసారి పాత రాతి గొడ్డలి నాటి పాత రాతి యుగం నాటి రాతి గొడ్డలి అయితే గుర్తించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్, సౌర విద్యుత్తులో <clears throat> AP ముందంజ. 2022-23 నాటికి సుమారు 100 కిలో టన్స్ సౌర వ్యర్థాల ఉత్పత్తి. దేశంలో 2030 నాటికి 600 కిలో టన్స్ చేరుకునే అవకాశం. ఈ వ్యర్థాల్లో 67% 5 రాష్ట్రాల్లో ఉత్పత్తి అవుతుంది. అది ఏంటంటే రాజస్థాన్, గుజరాత్, కర్ణాటక, తమిళనాడు, ఏపీ. ఓకేనా? సో దీనిని council and energy environment and water నివేదిక అనేది వెల్లడి చేసిందనమాట. ఓకేనా? ఈ నివేదికను council and energy environment and water ఈ నివేదిక వెల్లడి చేసిందనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, పాపికొండల్లో అరుదైన మిత్రుడు. సో రంపచోడవరం జలపాతం వద్ద గుర్తించిన డైమాట్స్ బ్లైండ్ స్నేక్. ఓకేనా? ఈ పేరు గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. రంపచోడవరం జలపాతం వద్ద గుర్తించిన డయాట్స్ బ్లైండ్ స్నేక్, ఇది సంచరిస్తే పర్యావరణ ప్రజ్వలిత అంటే పర్యావరణం అనేది పరావిల్లజబడుతున్నట్లు లెక్క. సో 1839లో తొలిసారిగా జావా దీవుల్లో తొలిసారిగా గుర్తించారు. 2022 సెప్టెంబర్లో రంపచోడవరంలో జలపాతం వద్ద లభ్యమైంది. ఓకేనా? సో డయాట్స్ బ్లైండ్ స్నేక్. సో ఇది వాతావరణం తిరగడం ద్వారా వాతావరణానికి మంచి జరుగుతుందని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. ఇటీవల కాలంలో పాపికొండల్లో అరుదైన మిత్రుడు కనపడడం జరిగింది. దాని యొక్క పేరు వచ్చేసి డయాట్స్ బ్లైండ్ స్నేక్. ఓకేనా?
నెక్స్ట్, విశాఖ తీరానికి అమెరికా భారీ యుద్ధ నౌక. సో విశాఖ తీరానికి అమెరికా యొక్క భారీ యుద్ధ నౌక అయితే వచ్చి చేరిందనమాట. దీని యొక్క పేరు అయితే గుర్తుపెట్టుకోండి, యుఎన్ఎస్ సోమర్సెట్. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అమెరికాకు చెందినటువంటి యుఎన్ఎస్ సోమర్సెట్ ఇటీవల కాలంలో విశాఖ తీరానికి అయితే వచ్చింది. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్, 60% మంది పిల్లలకు డిజిటల్ వ్యసనం ముప్పు. ఓకేనా? తాజా సర్వే అయితే వెల్లడి చేసిందనమాట. ఇందులో 5 నుంచి 16 ఏళ్ల మధ్య ఉన్న వారే ఎక్కువగా ఉన్నారు. దీనిని స్మార్ట్ సొల్యూషన్ కంపెనీ అయినటువంటి బాట్ టెక్ 1000 మంది తల్లిదండ్రులను సర్వే చేసి ఈ వివరాలు వెల్లడించింది. అంటే ఇటీవల కాలంలో పిల్లలు డిజిటల్ వ్యసనానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. దాదాపుగా 60% మంది పిల్లలు డిజిటల్ వ్యసనాలకైతే ముప్పుగా ఉన్నారని చెప్పడం జరుగుతుంది. దీనిని బాట్ టెక్ స్మార్ట్ సొల్యూషన్ company అయినటువంటి బాట్ టెక్ ఇది మనకు ఈ నివేదిక వివరాలు అనేది వెల్లడి చేసింది అనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, జాతీయ మహిళల హాకీ విజేత హర్యానా. ఓకేనా? జాతీయ సీనియర్ మహిళల హాకీ ఛాంపియన్షిప్ హర్యానా సొంతం చేసుకుంది. ఓకేనా? ఈ అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇది మనకు సో 24/3/2024లో ఉన్నటువంటి ప్రధానమైన కరెంట్ అఫైర్స్ అండి. సో నెక్స్ట్ మనము 25/3/2024 సంబంధించి కరెంట్ అఫైర్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక్కడ ఫస్ట్ టాపిక్ వచ్చేది మనకి ఇక్కడ సో ఐఎంటీ ట్రైలాంట్ విన్యాసం. ఓకేనా? ఈ విన్యాసాలు మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి మనకు విన్యాసాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఐఎంటీ ట్రైలాంట్ విన్యాసం, ఈ విన్యాసం మార్చి 21 నుంచి 29 వరకు జరగనుంది. దీనిలో 3 దేశాలు అయితే పాల్గొంటాయి అన్నమాట. ట్రైలాంట్, ట్రై అంటే 3 కదా. So India, Mozambique, Tanzania. So ఈ 3 దేశాలు ఐఎంటీ ట్రైలాండ్ విన్యాసంలో పాల్గొన్నాయి. సో ఇది ఎన్నో ఎడిషన్ అంటే సెకండ్ ఎడిషన్ అండి. ఓకేనా? Second edition. ఇది పోర్ట్స్ ఆఫ్ జింజిబర్ ఇన్ టాంజానియాలో జరుగుతుందండి. ఓకేనా? సో టాంజానియాలో ఉన్నటువంటి జింజిబర్లో ఇది మనకి రెండవ ఎడిషన్ అయితే జరుగుతుంది. వీళ్ళు సభ్యత్వ దేశాలు అయితే గుర్తుపెట్టుకోండి, ఇండియా, మొజాంబిక్, టాంజానియా. ఓకేనా? ట్రైలాంట్ విన్యాసం. నెక్స్ట్ వన్, ఆపరేషన్ సంకల్ప్. ఓకేనా? ఆపరేషన్ సంకల్ప్ హిందూ మహాసముద్ర ప్రాంతంలో దీనిలో ఐఎన్ఎస్ పల్కాతా ఐఎన్ఎస్ కలకత్తా అయితే పాల్గొంటుంది ఆపరేషన్ సంకల్ప్. సో ఇటీవల కాలంలో ఆపరేషన్ సంకల్ప్ని ఎక్కడ ప్రారంభించనున్నారంటే హిందూ మహాసముద్ర ప్రాంతంలో. ఓకేనా? దీనిలో ఐఎన్ఎస్ కలకత్తా అనేటువంటిది పాల్గొంటుంది. ఓకేనా? నెక్స్ట్ వన్, చంద్రయాన్ 3 ల్యాండింగ్ సైట్కు శివశక్తి పేరు ఖరారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చంద్రయాన్ 3 ల్యాండింగ్ సైట్కు శివశక్తి అనేటువంటి పేరుని ఖరారు చేయడం జరిగింది. సో విక్రమ్ ల్యాండర్ చంద్రుని దక్షిణ ధ్రువంపై తొలి అడుగు మోపిన ప్రదేశాన్ని ఇకపై ప్రపంచ దేశాలన్నీ శివశక్తి పాయింట్గానే పిలవనున్నాయి. ఇది ఇంటర్నేషనల్ ఆస్ట్రోనామికల్ యూనియన్ ఆమోదంతో ప్రకటన చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చంద్రయాన్ దిగినటువంటి ఆ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ల్యాండింగ్ సైట్కు శివశక్తి అనేటువంటి పేరునైతే ఖరారు చేయడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్, నిసార్ ఉపగ్రహ ప్రయోగం ఆలస్యమవుతుందని ఇక్కడ మనకు వార్తల్లో చెప్తున్నారనమాట. ఏప్రిల్ నెలాఖరులో జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. భారత్ అమెరికా సంయుక్తంగా నిర్వహించినటువంటి NASA ISRO synthetic aperture radar చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నిస్సార్ అంటే ఫుల్ ఫామ్ ఏంటి అంటే NASA ISRO synthetic aperture radar అనేటువంటి ఉపగ్రహం యొక్క ప్రయోగం అనేది ఆలస్యం కానుందని చెప్తున్నారనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, కబలిస్తున్న బ్రెస్ట్ క్యాన్సర్. ఓకే, సో తెలంగాణలో అత్యధిక కేసులు నమోదు, అలాగే తమిళనాడు, కర్ణాటకలోను కూడా భారీగా బ్రెస్ట్ క్యాన్సర్ కేసులు ఉన్నట్లు ఇక్కడ చెప్తున్నారనమాట. 2025 నాటికల్లా మరింత పెరగచ్చని ఐసీఎంఆర్ అనేటువంటిది అయితే విడుదల చేయనుంది. దీనికి భారత వైద్య పరిశోధనా మండలి వారు తాజాగా అధ్యయనం చేశారు. ఓకేనా? సో ఇటీవల కాలంలో ఎక్కడ బ్రెస్ట్ క్యాన్సర్ కేసులు ఎక్కువగా ఉన్నాయంటే తెలంగాణలో, అలాగే తమిళనాడు, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మనకు అత్యధికంగా బ్రెస్ట్ క్యాన్సర్ కేసులు అనేది నమోదు అవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వన్, అమెరికాలోని అరిజోనాలో కిట్ పీక్ నేషనల్ అబ్జర్వేటరీ శాస్త్రవేత్త అయినటువంటి ఎండబ్ల్యూ బూయి కనుక్కున్న 2005 X296 గ్రహ శకలానికి ఆచార్య జయంత్ మూర్తి నామకరణం. ఓకేనా? ఆచార్య జయంత్ మూర్తి నామకరణం చేస్తున్నట్లు అంతర్జాతీయ భూగోళ శాస్త్రం ప్రకటించింది. నామకరణం తర్వాత ఈ గ్రహ శకలాన్ని 215884 జయంత్ మూర్తిగా పిలుస్తున్నారు. ఇక్కడ ఏం లేదండి, అంతర్జాతీయ గ్రహశకలానికి మన తెలుగు వ్యక్తి యొక్క పేరు అయితే పెట్టడం జరుగుతుంది. ఆ పేరును గుర్తుపెట్టుకోండి. ఓకేనా? So Kitt Peak National Observatory శాస్త్రవేత్త అయినటువంటి MW బూయి కనుగొన్న 2005 X296 గ్రహశకలానికి, ఓకేనా, ఈ గ్రహశకలానికి ఆచార్య జయంత్ మూర్తి అనేటువంటి పేరునైతే ఖరారు చేశారు. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. ఓకేనా? FIEOకి కొత్త అధ్యక్షుడు ఎన్నిక. సో అక్కడ FIEO అంటే ఏంటంటే so Federation of Indian Export Organisation. FIEOకి ఇటీవల కాలంలో కొత్త అధ్యక్షత ఎన్నికయ్యాడు. తన యొక్క పేరు వచ్చేసి ఇక్కడ అశ్విని కుమార్. ఓకేనా? Ashwini Kumar elected chairman of FIEO. ఈ పేరు గుర్తుపెట్టుకోండి. అలాగే FIEO యొక్క ఫుల్ ఫామ్ అయితే గుర్తుపెట్టుకోండి, Federation of Indian Exports Organisation. ఓకేనా? నెక్స్ట్ జి సత్యాన్ చారిత్రక ఘనత సాధించిన భారతీయుడు. సో ఇతని పేరు వచ్చేసి జి సత్యాన్. ఇతను వరల్డ్ టేబుల్ టెన్నిస్లో ఆటగాడు అనమాట. సో WTT feeder సిరీస్లో పురుషుల సింగిల్స్ విభాగంలో విజయం సాధించి మొదటి భారతీయుడిగా జి సత్యాన్ ఘనత సాధించాడు. ఓకేనా? తను ఏ ఆటకు సంబంధించి అంటే వరల్డ్ టేబుల్ టెన్నిస్ సంబంధించి జి సత్యాన్, ఓకేనా, మొదటి భారతీయుడిగా ఘనత సాధించాడు. Next one Collins Obuya retirement. ఓకేనా? సో ఇటీవల కాలంలో రిటైర్మెంట్ అయినటువంటి అభ్యర్థుల యొక్క వాళ్ళ యొక్క వ్యక్తుల పేర్లు కూడా గుర్తుపెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు చాలా చాలా important. Collins Obuya retirement. So 23 ఏండ్ల కెరీర్కు వీడ్కోలు పలకడం జరిగింది. కెన్యా దిగ్గజ ఆల్రౌండర్ కొలిన్స్ ఒబుయా అంతర్జాతీయ క్రికెట్ ఒబియా అనేటువంటి వ్యక్తి అంతర్జాతీయ క్రికెట్ కెరీర్కు వీడ్కోలు పలికాడు. అంటే ఇటీవల కాలంలో కెన్యా దిగ్గజ ఆల్రౌండర్ ఆటగాడు కొలిన్స్ ఒబియా అనేటువంటి అతను క్రికెట్కు రిటైర్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకు 25/4/2024 సంబంధించి ప్రధానమైన current affairs అండి. సో ఇప్పుడు మనము 26/3/2024 సంబంధించి ప్రధానమైన current affairs డిస్కస్ చేద్దాం. ఓకేనా? సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి గాజాలో తక్షణమే కాల్పుల విరమణ అనేటువంటి అంశం మనకు వార్తల్లో నిలిచిందనమాట. సో ఐరాస భద్రతా మండలి తీర్మానం, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అయితే ఈ తీర్మానాన్ని ప్రకటించిందనమాట. అనుకూలంగా ఓటేసిన రష్యా, చైనాతో సహా 14 దేశాలు. సో దీనికి అనుకూలంగా రష్యా, చైనా సహా టోటల్గా 14 దేశాలు అయితే కనుక అక్కడ అనుకూలంగా ఓటేయడం జరిగింది. సో ఓటింగ్లో పాల్గొనని అమెరికా. సో అయితే దీనిలో అమెరికా అనేది న్యూట్రల్గా ఉండడం జరిగింది. అంటే ఎటువంటి ఓటు అయితే వేయలేదు. సో ఇజ్రాయెల్ గాజాపై దాడులు చేస్తున్న నేపథ్యంలో 10 తాత్కాలిక సభ్యదేశాలు ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టాయి. ఓకేనా? నెక్స్ట్ వన్, అరుణాచల్ ప్రదేశ్ మాదే అంటున్న చైనా. ఓకేనా? సో చైనా మళ్ళీ మొండి వాదన అయితే వినిపించిందనమాట. అరుణాచల్ ప్రదేశ్పై తన మొండి వాదనను చైనా కొనసాగిస్తుందని చెబుతున్నారు. వాటికి అసంబద్ధం, హాస్యాస్పదమని భారత్ కొట్టి పారివేసినప్పటికీ డ్రాగన్ మాత్రం నోరు మూయడం లేదు. ఓకేనా? సో అరుణాచల్ ప్రదేశ్ ఏ పార్టీకి మాదే అంటూ మళ్ళీ వాదనలు వినిపిస్తుంది చైనా. నెక్స్ట్ వన్, పుపువా న్యూగినియాలో భూకంపం. ఓకేనా? సో ఈ పేరు అయితే గుర్తుపెట్టుకోండి. పుపువా న్యూగినియాలో భూకంపం అయితే వచ్చిందనమాట. సో ముగ్గురు మృతి చెందారు, 1000 ఇండ్లకు పైగా ధ్వంసం అయితే అయ్యాయి. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ప్రపంచంలోనే అత్యంత తేలికపాటి హ్యాండ్ బ్యాగ్. ఓకేనా? సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో దీని యొక్క బరువు వచ్చేసి సో కేవలం 37 గ్రామ్స్ అయితే ఉంటుంది. టోటల్గా ఏరోజెల్తో అయితే తయారు చేస్తున్నారు. దీనిని ఫ్రెంచ్ ఫ్యాషన్ బ్రాండ్ కోపర్ని అనేటువంటిది తయారు చేస్తుంది. సో దీనిలో 99% గాలి ఉంటే 1% మాత్రమే గాజు అయితే ఉంటుంది. ఓకేనా? ప్రపంచంలోనే అత్యంత తేలికపాటి హ్యాండ్ బ్యాగ్. ఓకేనా? ఎవరు తయారు చేస్తున్నారంటే ఫ్రెంచ్ ఫ్యాషన్ బ్రాండ్ అనేటువంటి కోపర్ని. ఓకేనా? నెక్స్ట్ వన్, అమెరికాలో తొలిసారిగా అమూల్ పాలు. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అమూల్ పాలు తొలిసారిగా విదేశీ మార్కెట్లో లభించనున్నాయి. వారం రోజుల్లో అమెరికాలో అమూల్ పాలను ప్రవేశపెట్టనున్నట్లు Gujarat cooperative milk marketing federation MD Jiyon Mehta తెలిపారు. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్. అమెరికాలో కూడా మన అమూల్ పాలు అనేది విదేశీ మార్కెట్లో లభించనున్నాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, బయోసార్తో భూసారం వృద్ధి. సో వ్యవసాయ వ్యర్థాలతో ఎరువు తయారు చేస్తున్నారు. రైతులకు అవగాహన కల్పిస్తున్న ఇక్రిసాట్. ఓకేనా? సో పంట వ్యర్థాలను బహిరంగంగా దహనం చేయడానికి బదులుగా వాటికి ప్రత్యేక ఉష్ణోగ్రత వద్ద భూమి లోపలే కాల్చడం వల్ల వచ్చే పదార్థాన్ని బయోచార్ అందరు. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ బయోచార్ ద్వారా వ్యవసాయ వ్యర్థాలతో ఆ వ్యర్థాలతో ఎరువునైతే తయారు చేస్తున్నారు ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు. నెక్స్ట్ వన్, కక్షలో శకలాలను మిగిల్చని PSLV.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థకు చెందినటువంటి పిఎస్ఎల్వి రాకెట్ మరో మైలురాయిని సాధించింది. ప్రయోగానంతరం భూకక్షలో ఎలాంటి శకలాలను మిగల్చకుండా, అంటే తావు లేకుండా జీరో ఆర్బిటాల్ డెబ్రిమేషన్ను విజయవంతంగా చేపట్టింది. PSLV orbital experimental module 3 ఈ నెల 21న భూ వాతావరణంలోకి ప్రవేశించి మండిపోయింది. ఓకేనా? సో ఇక్కడ మనకు చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, సో పిఎస్ఎల్వి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. సో పిఎస్ఎల్వి రాకెట్ అనేది మరో ఘనతనైతే సాధించింది. ప్రయోగ అనంతరం భూకక్షలకు ప్రవేశించగానే ఎటువంటి శకలాలను మిగల్చకుండా జీరో ఆర్బిటాల్ డెబ్రిమేషన్ను విజయవంతంగా చేపట్టింది. ఓకేనా? నెక్స్ట్ వన్, ఈ గేమింగ్ కట్టడిపై కేంద్రం కసరత్తు. సో స్వతంత్ర నియంత్రణ సంస్థ ఏర్పాటుకు కేంద్రం అయితే యోచిస్తుందన్నమాట. దేశీయంగా కొనసాగుతున్న ఆన్లైన్ గేమింగ్ రంగాన్ని కట్టడి చేసేందుకు స్వతంత్ర నియంత్రణ సంస్థను ఏర్పాటు చేయడంపై కేంద్ర ఎలక్ట్రానిక్స్ మంత్రిత్వ శాఖ కసరత్తు చేస్తుంది. ఏం లేదండి, ఆన్లైన్ గేమింగ్ సంబంధించి దాన్ని అదుపులో కట్టడి చేయుటకు కేంద్ర ప్రభుత్వం ఒక సంస్థని ఏర్పాటు చేయనుంది. సో ఈ అంశాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ వన్, ఐర్లాండ్ ప్రధానిగా సీమోస్ హ్యారిస్. ఓకేనా? సో ఐర్లాండ్ ప్రధానిగా అత్యంత పిన్న వయసు గల సీమోస్ హ్యారిస్, ఇతని యొక్క వయసు కేవలం 37 సంవత్సరాలు మాత్రమే, బాధ్యతలు చేపట్టనున్నారు. భారత్ సంతతికి చెందిన ప్రధాని లియో వరాద్కర్ రాజీనామా చేయడం తెలిసిందే. ఓకేనా? సో లియో వరాద్కర్ ప్లేస్లో ఇటీవల కాలంలో ఐర్లాండ్కి సంబంధించి ప్రధానిగా అత్యంత పిన్న వయసు గల సీమోస్ హ్యారిస్ అయితే బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది మనకు 26/3/2024 సంబంధించి ప్రధానమైన current affairs అండి. సో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. daily current affairs మన ఛానల్ అప్లోడ్ చేయబడుతున్నాయన్నమాట. సో ఈ కరెంట్ అఫైర్స్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. ఎనీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ సంబంధించి స్టేట్ కావచ్చు, సెంట్రల్ కావచ్చు, అలాగే APPSC group 1, group 2, SI constable, so ఏ ఎగ్జామ్ సంబంధించి అయినా సరే మనకు కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా కరెంట్ అఫైర్స్ మీద స్పెషల్ ఫోకస్ అయితే చేయండి. సో మీకు వీలైతే కనుక నోట్స్ కూడా రాసుకొని ఒక 2 or 3 times అయితే రిపీటెడ్గా చదవండి. సో ఇది మనకు కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతిరోజు కూడా మన ఛానల్లో ప్రతిరోజు వీడియోస్ కూడా అప్లోడ్ చేయబడుతున్నాయి. Thank you for watching.